ఎంతో మంది రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే వాళ్ళు చేసే మంచి పనులతో ఎప్పటికీ గుర్తుండిపోతారు. అలాంటి కోవలోకి చెందిన వ్యక్తే డాక్టర్ gottipati lakshmi గారు. కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న డాక్టర్ gottipati lakshmi గారు ఎన్నికల ప్రచారంలో ఎంత బిజీగా ఉన్నా కూడా ప్రజల ప్రాణాలు ముఖ్యమని ప్రచారంలో బిజీగా ఉన్నప్పటికీ ఒక తల్లి ప్రసూతి నొప్పులతో అల్లాడిపోతుంటే తాను అభ్యర్థి కన్నా ముందు ప్రాణాలు కాపాడే వైద్యురాలిని అంటూ ఆ నిండు గర్భిణి ఆవేదనకు తల్లడిల్లిన ఈ డాక్టరమ్మ వెంటనే ఆమెకు ఆపరేషన్ చేసేందుకు సిద్ధమయ్యారు. సురక్షితంగా డెలివరీ చేసి తల్లి బిడ్డ ప్రాణాలను కాపాడారు. ఆ తల్లి వేదనను నివారించారు. దర్శి పట్టణంలో గురువారం ఓ ప్రైవేట్ హాస్పిటల్లో తీవ్ర ప్రసూతి నొప్పులతో బాధపడుతున్న మహిళకు కడుపులో బిడ్డ అడ్డం తిరిగి నొప్పితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవటంతో అత్యవసర ఆపరేషన్ అవసరమైంది. అందుబాటులో డాక్టర్ లేరని ఆవేదన చెందుతూ సాయం కోసం చూస్తూ ఉండగా విషయం తెలిసిన వెంటనే gottipati lakshmi గారు హుటాహుటిన ఎస్ఎస్ఆర్ నర్సింగ్ హోమ్ ఆసుపత్రికి వెళ్లి ఆపరేషన్ చేసి బిడ్డ ప్రాణాలను రక్షించి మానవత్వాన్ని చాటుకున్నారు. ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నప్పటికీ ప్రాణం విలువ తెలిసిన వైద్యురాలిగా నాకు ప్రజల ప్రాణాలు ముఖ్యం, ఆ తల్లి బిడ్డను రక్షించటమే తనకు ముఖ్యమని gottipati lakshmi గారన్నారు. తానొక డాక్టర్గా దర్శి ప్రజలకు వైద్యపరంగా ఎల్లవేళలా సేవలందిస్తానని ఈ సందర్భంగా ఆమె హామీ ఇచ్చారు.
ఇవాళ ప్రచారానికి బయలుదేరుతుండగా ఎస్ఎస్ఆర్ హాస్పిటల్లో ఒక ఎమర్జెన్సీ డెలివరీ కోసం పిలవటం జరిగింది. ఇక్కడ పేషెంట్కి ఉమ్మనీరు లోపల తగ్గటం వల్ల బిడ్డకి కొద్దిగా ఇబ్బంది అయింది. నార్మల్ డెలివరీ అవ్వకపోగా సిజేరియన్ ఇక్కడికి వచ్చి సిజేరియన్ డెలివరీ చేసి ఒక మేల్ బేబీని, బాయ్ బేబీని డెలివరీ చేశాను. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. నేను నెక్స్ట్ మన ప్రభుత్వం ఏర్పడ్డాక దర్శి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇక్కడే హాస్పిటల్ కడతాను.